కనాను దేశం పాలు తేనెలు ప్రవహించు మంచి దేశం. దేవుడు ఇశ్రాయేలుల ప్రజలకు వాగ్దానము చేసిన దేశం. దేవుడు వారిని వాగ్దాన దేశమునకు నడిపిస్తూ ఉన్నాడు. కనాను దేశమును సంచరించి తిరిగి వచ్చిన వారి మాటలు ఇశ్రాయేలుల ప్రజలు విన్నారు. కాలేబు యెహోషువలు మంచి వార్తను, సమాచారము తీసుకొని వచ్చారు. మిగిలిన వారు చెడ్డ సమాచారాన్ని ప్రకటించారు, తీసుకొని వచ్చారు. ఈ కారణము చేత ఇశ్రాయేలుల ప్రజలు తృణీకరించిరి, దేవునికి విరోధముగా సనుగుకొనిరి. ఈ చెడ్డ సమాచారాన్ని వీరు అంగీకరించారు. అందుకు కారణముగా 40 సంవత్సరాలు ఈ అరణ్యములో ఇశ్రాయేలుల ప్రజలు తిరగవలసి వచ్చింది. 40 దినముల లెక్క చొప్పున, దినమునకు ఒక సంవత్సరము చొప్పున 40 సంవత్సరములు మీ దోష శిక్షను భరించి అనే మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుని మాటలు విని ఉన్నట్టే అతి కొద్ది దినములలో వారు ప్రవేశించేవారు.